BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన జిల్లా కలెక్టర్. బీసీల అభివృద్ధికి ప్రభుత్వం భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. జిల్లా కలెక్టర్. వెనుకబడిన వర్గాల అభివృద్ధి మహాత్మా జ్యోతిబా పూలే ఎనలేని కృషి చేశారని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. శుక్రవారం జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి పురస్కరించుకుని చిత్తూరు పట్టణం గాంధీ విగ్రహ కూడలి నందు ఏర్పాటు చేసిన జ్యోతిబా పూలే విగ్రహానికి జిల్లా కలెక్టర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మన దేశంలో వెనుకబడిన వర్గాల వారి ఆశాజ్యోతిగా జ్యోతిరావు బాపులే ఉన్నారని తెలిపారు. జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఈయన చేసిన కృషిని మనమందరం గుర్తుకు తెచ్చుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఘనంగా జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి కార్యక్రమంను అధికారికంగా నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమం ద్వారా దాదాపు ఐదు వందల మంది ప్రభుత్వం తరపున రుణాలు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. బీసీల అభివృద్ధికి భవిష్యత్తులో తీసుకోవాల్సిన కార్యాచరణ కూడా రూపొందించడం జరుగుతుందన్నారు. జిల్లాలో బీసీ వర్గాల వారి భూ సమస్యలు, పట్టాలకు సంబంధించి ఉన్న సమస్యలను పరిష్కారానికి ప్రత్యేక దృష్టి సారిస్తామని, ఏడు మండలాల్లో బీసీలకు సంతృప్తి స్థాయిలో పట్టాలు మంజూరు కార్యక్రమం చేస్తామని, బీసీ కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పన చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో E D B C corporation Sridevi, incharge B C సంక్షేమ శాఖ అధికారి మునీంద్రయ్య, ఎంహెచ్ఓ లోకేష్, నాయకులు షణ్ముగం, అట్లూరి శ్రీనివాసులు, బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
మహాత్మా జ్యోతిబా పూలే, మహాత్మా జ్యోతిబా పూలే, మహాత్మా జ్యోతిబా పూలే.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మేరకు ఫులే సార్ వాళ్ళకి గుర్తు చేస్తున్నాము, వాళ్ళ కాంట్రిబ్యూషన్ గుర్తు చేస్తున్నాము. బీసీ కమ్యూనిటీ వెల్ఫేర్ కోసం వాళ్ళ త్యాగం గుర్తు చేస్తున్నాము. సో ఈరోజు వాళ్ళకి ఒక శ్రద్ధాంజలి ఇవ్వడం జరిగింది. ఇంకా కాకుండా బీసీ భవన్లో ఇప్పుడు ten thirty loan distribution programme మరియు వెల్ఫేర్ ప్రోగ్రామ్ కూడా ఇవ్వడం జరిగినాయి. ఆ ప్రోగ్రామ్ కూడా ఆ ప్రోగ్రామ్ సందర్భంగా కూడా ఐదు వందల లోన్స్ కూడా బేసిక్లీ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా స్టార్ట్ చేస్తున్నాము. సో ముఖ్యంగా చూస్తే చిత్తూరు జిల్లాలో బీసీ కమ్యూనిటీ రోల్, వాళ్ళ కాంట్రిబ్యూషన్, వాళ్ళ డెవలప్మెంట్ ఇంకా ఫ్యూచర్లో ఎట్లా అభివృద్ధి జరగాలి, మనం చాలా కార్యక్రమం చేయాలి. ఇంకా కొన్ని సబ్ కమ్యూనిటీస్ బ్యాక్వర్డ్ ఉన్నాయి, ఇంకా అభివృద్ధి కార్యక్రమం మనం ముందుకు తీసుకువెళ్ళాలి. సో ఆర్థికంగా ఫైనాన్షియల్ డెవలప్మెంట్ కోసం కొన్ని ప్రోగ్రామ్ లోన్ చేయబోతున్నాము. ఇంకా కాకుండా లోన్స్ కాకుండా ల్యాండ్ సంబంధించి చూస్తే కూడా బీసీ కమ్యూనిటీస్ ఏమేం పట్టాస్, ఏమేం ఇష్యూస్ పెండింగ్ ఉన్నాయి, ఎస్పెషల్గా ఫోకస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో పైలట్ ఫేజ్ క్రింద ఒక సెవెన్ మండల్స్లో సాచురేషన్ బేసిస్లో కమ్యూనిటీకి ఏమేమి పట్టా రిక్వైర్మెంట్ ఉన్నాయి, ఈ ప్రోగ్రామ్ కూడా రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాము. And colonies as well as infrastructure development, drinking water development కూడా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. ఆ రిక్వైర్మెంట్స్ కూడా ఎస్పెషల్లీ మనం ఫోకస్ చేసి కమ్యూనిటీ డెవలప్మెంట్ కూడా ఇంకా సిద్ధం చేసుకోవచ్చు. సో ఫులే గారు మెసేజ్, వాళ్ళ కాంట్రిబ్యూషన్ కంట్రీ డెవలప్మెంట్ కోసం అందరూ చదవాలి, గుర్తు చేసుకోవాలి. గుర్తు చేస్తే అటువంటి లీడర్షిప్ వాళ్ళు ఎలా మనకు ప్రొవైడ్ చేశారు, not only Andhra Pradesh, country wise leadership provide చేశారు. చేస్తే మనం ఇంకా అభివృద్ధి చేయగలుగుతాము, ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాము, ఇంకా ఏమేం మనకి ఇన్ఈక్వాలిటీస్ ఉన్నాయో తగ్గిస్తాము. Thank you.